Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ముఖ్యంగా మనకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? అప్డేట్ అంటే దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. మనలాంటి చాలామంది అభ్యర్థులు మొదటి మరియు రెండవ వెరిఫికేషన్లకు వెళ్ళి వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్లు కంప్లీట్ చేసుకుని విజయవంతంగా ఇంకా జాబ్ లెటర్ రాలేదు, ఇంకా మెసేజెస్ రాలేదు, కాల్ ఆర్డర్స్ రాలేదు, ఏంటి రాలేదని చెప్పి చాలా అయితే ఆందోళన పడుతున్నారు. వాళ్ళ ఆందోళన తగ్గించడం కోసం వీడియో చేస్తున్నాను. మనకి మెసేజెస్ అనేటటువంటివి వస్తున్నాయి. ఓకేనా? ముఖ్యంగా టోటల్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను విత్ ప్రూఫ్ సహా. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓకే రైట్ గాయస్, ఇక్కడ లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం మనం. హాయ్ అండి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు ex service man quota document required. ఓకేనా? ఎక్స్ మే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటాకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించి ఇక్కడ రావడం జరుగుతున్నాయి మనకి. ఇదే రకంగా అభ్యర్థులు ఇంకా ఎవరైతే స్పోర్ట్స్ కోటాకు సంబంధించి ఉన్నారో వాళ్ళకు ఇంకా మిగిలినటువంటి అభ్యర్థులు కూడా మెసేజెస్ అనేటటువంటివి స్టెప్ బై స్టెప్ అయితే వస్తున్నాయి. ఓకే, నమస్కారం. మీరు పశుసంవర్ధక శాఖలో పశుసంవర్ధక సహాయకులుగా పరీక్షకు హాజరయ్యి ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో రిజర్వేషన్ కొరకు దరఖాస్తును పరిగణన నిమిత్తము discharge book, defence certificate, identity card జిల్లా సైనిక్ బోర్డు వారు జారీ చేసినది, pension payment order, employment registration card optional, email ఐడికి పంపాలి. P A R A V E T S privates A P at the rate of Gmail dot కామ్కు పద్దెనిమిది రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటలకు పంపాలి. లేని పక్షంలో మీ అభ్యర్థన పరిగణించబడదు. ఓకేనా? ఈ విధంగా మెసేజెస్ అయితే రా వస్తున్నాయండి అభ్యర్థులకు. కాబట్టి మీరు ఏవైతే ఆప్షన్ చూస్ చేసుకున్నారో ఆ ఆప్షన్ల పరంగా మీరు ఇక్కడ తెలియజేసినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ మెయిల్కి అయితే పంపించండి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఇక లేట్ చేయకుండా పంపించేసినట్లయితే ఖచ్చితంగా మీకు జాబ్ అయితే ఆ రిజర్వేషన్ కోటాలో వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇదే రకంగా అన్ని ఆర్డర్స్ కూడా రెడీ అయితే చేస్తున్నారు. కొంచెం వెయిట్ చేయండి కానీ టుమారో లేదా day after tomorrow maybe orders అనేటటువంటివి ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. లేదంటే మంత్ ఎండింగ్లో పైన ఖచ్చితంగా ఇస్తారు. ఓకే, thank you అండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీ విలువైన మీ అర్థవంతమైన డౌట్స్ని మన కామెంట్ సెక్షన్లో అడగండి. తద్వారా మేము కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కగా జెన్యూన్ రిప్లై అనేటటువంటిది మీ డౌట్ని క్లారిఫై అయితే చేస్తాం. Okay guys, thank you so much all of you అండి. ఓకే.